పదయింది. సూర్య గారి పాటికి ఆఫీసుకు వచ్చేసే ఉంటారు, త్వరగా రావే.
ఆ వస్తున్నా. రోజు నాకు ఇది డ్యూటీ అయిపోయింది. ఎత్తుంటే గానీ ఎక్కలేరు దిగలేరు. ఆ దిక్కుమాల సైకిల్ అమ్మేసి ఏ బస్సు ఎక్కి పోవచ్చుగా.
ఇదిగో తోసుకు తెచ్చి బస్ ఎక్కి వాళ్ళ చేత వీళ్ళ చేత తొక్కించుకోవడం కంటే ఇది ఎక్కి చావడమే బెటర్. ఇదిగో సాయంత్రం ఐదున్నర కల్లా వచ్చేస్తా, స్టూలు పట్టుకు రెడీగా ఉండు, వస్తా.
డేయ్, ఆ రాయి తీసుకురా, జాకీ కింద పనికి వస్తుంది.
అలాగే. ఊహల పల్లకిలో ఊరేగుతు. అయ్యి బాబాయ్, నేను సైకిల్ దిగటం కోసం పెట్టుకున్న రాయి ఎవరు తీసుకెళ్లారు? ఇప్పుడు ఎలా దిగటం?
మమ్మీ వేడి వేడిగా వార్చుంటావు, రెండు కిలోలు అన్నం, రెండు మూడు రకాల కూరలు వేసుకుని దానం చేసుకో మమ్మీ, పుణ్యదానం చేస్తా.
ఇదిగో ముష్టి.
నా పేరు ముష్టి కాదు, my name is lucky beggar.
ఓహో, నువ్వు ఇంగ్లీష్ బెగ్గర అన్నమాట.
Yeah, convent study.
నువ్వు ఏ స్టడీ అయితే నాకెందుకు కానీ అలా పైకి అడుక్కో, ఇది ఇల్లు కాదు ఆఫీసు.
ఆఫీసా? No problem daddy. Uncle కూల్గా కూల్ డ్రింక్స్ ఏమంటే ధర్మం చేసుకోండి, చల్లగా ఉండాలని దీవిస్తా.
ఇదిగో లెగ్ బెగ్గర్, ఓసారి లారా.
Please wait man, first chance వాళ్ళది, నెక్స్ట్ ఛాన్స్ నీది. అడ్డమైన పాపాలు చేయడం, వెధవ ధర్మాలు చేయడం.
నేను పిలిచింది ధర్మం చేయడానికి కాదు, కాస్త సైకిల్ పట్టుకుంటావని.
సారీ, చేయకాలేదు. అంకుల్ త్వరగా రండి, ఇంటికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూడాలి. ఈ లెగ్ మీద లెగ్గెడతావా?
లెగ్గు మీద లెగ్గు పెట్టలేదు, ఎగ్గు మీద లెగ్గు పెట్టలేదు. నా రూపాయి కింద పడిపోతే తీసుకుందామని దిగాను, నువ్వు వంగావు.
అంటే ఈ రూపాయి నాకు ధర్మం చేయలేదా?
ఛీ, నేనే వెధవ పాపాలు చేయలేదు అడ్డమైన వెధవలకి ధర్మం చేయడానికి. ఆంబోతు ఫేసు నువ్వును. Good morning sir.
ఏంటింత ఆలస్యం?
నేను సైకిల్ దిగే రాయి ఎవడో కొట్టేశాడు సార్, దాంతో కాస్త లేట్ అయింది.
సరే, ఆ జాబిల్లి పత్రిక పబ్లిషర్ వస్తున్నాడు, ఇంకా రాలేదా?
వచ్చేసానండి అయ్యా, వచ్చేసా.
ఏం నాగేశ్వరరావు, ప్రెస్ మూసేసి పెంట కుప్పల మీద చెత్తకాయతాలు ఎదుర్కొన్నావా ఏంటి?
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడేది? ఏంటి మీరు మాట్లాడేది? రైటర్ గారు గుర్తుతాలు చెత్తకైతే కనపడుతున్నా మీకు?
ఉత్తరాలా? ఉత్తరాలేంటి?
మరి అదేనండి, మరి సూర్యం గారు రాసిన సీరియల్ సూపర్ డూపర్ హిట్ అయిపోయింది కదండి. ఫ్యాన్స్ తెగ చదివేసి కట్టలు కట్టలు రాసేస్తున్నారండి బాబు. ఇదిగో చూడండి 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 బాబు.
ఆహా,
అదే
ఓరి నాయనో, చాలా ఉత్తరాలు వచ్చాయే.
మరి రావేంటండి, ఆయన రాసింది ఏమన్నా అల్లటప్ప సీరియల్ అండి? బాబు గారు, మీ దయ వల్ల మా పత్రిక బోల్డ్ పేరు వచ్చేసిందండి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం మర్చిపోలేం మర్చిపోలేమండి.
డియర్ సూర్య, నీ సీరియల్ సూపర్,
విన్నారండి?
నీ పర్సనాలిటీ ఆదుర్స్.
ఇది తిన్నారండి,
నువ్వు ఉస్కో అంటే నీతో హోటల్కి వచ్చి డిస్కో ఆడేస్తా, ఇట్లు తాటిపాక పెదపాప.
ఇది తిన్నారండి, ఇది తిన్నారండి, ఇది తిన్నారండి. ఈ పాప కదండి, ఇంకా ఇలాంటి పాపలు బోల్డంత మంది తమరంటే మనసారేసుకుని కింద పడి గిలగిల గిలగిల కొట్టేసుకుంటారండి బాబు. ఆయ్
కొట్టుకొని పర్వాలేదు.
బాసు, నీ ఫేసు చూసి మనసు పారేసుకున్నాను.
ఇది తిన్నారా, ఇది తిన్నారా, ఇది తిన్నారండి?
ఇన్నారని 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 నువ్వు ఆగు. నువ్వు ఊ అంటే మా ఆయన్ని బిగ్ బాస్ సినిమాకు పంపించి నేను జెండా ఎత్తేసి మీ ఇంటికి వచ్చేస్తా. ఇట్లు కోనసీమ రంభ, అమలాపురం.
చాలు చాలు, ఆ ఉత్తరాలన్నీ అలాగే ఉంటాయి. నాగేశ్వరరావు,
అయ్యా
ఇదిగో ఈ వారం సీరియల్ వేయించు.
అలాగేనండి.
ఈ లెటర్ ఏదో బాగుందే.
ఓ నా కలల బందీ.
మీ అక్షర సూర్యకిరణాలు చూడగానే నా మనసు మేల్కొంటుంది. దిగులంతా రాత్రిలా జారిపోతుంది. కలతలన్నీ మంచులా కరిగిపోతాయి. అందుకే నువ్వొకసారి కనిపించు, నీ గొంతునోసారి వినిపించు, మూగబోయిన నా మనోవీణను పలికించు, ప్రేమగా ప్రేమను ప్రసాదించు, నన్ను బ్రతికించు. నేను పుట్టింది నీ కొరకే, నా అన్వేషణ నీకోసమే. మీ అజ్ఞాత పాఠకురాలు. ఎలా ఉంది ముసలాడా?
అద్భుతంగా ఉంది. ఎవరు రాశారు అది?
ఏమో సార్, ఊరు పేరు లేదు, అజ్ఞాత పాఠకురాలు అని మాత్రమే ఉంది.
ఏదిటు?
గురువు గారు అంటే ఉత్తరం మడతట్టి లోపల దోసేస్తున్నారు. అమర ఫిట్టింగ్.
అంబర్ పిట్టింగ్ అయితే నీకెందుకు, ర్యాలీ పిట్టింగ్ అయితే నీకెందుకు, ముందు మన సంగతి తెలుసు.
అంతేలేండి. మన సంగతి ఏంటండి?
అదే నువ్వు నాకు ఇవ్వాల్సిన బాకీ.
ఓ అదే అండి, నరసాపురం నుంచి ఇచ్చేస్తారండి.
రెండేళ్ల నుంచి చెబుతున్నావు, ఎప్పుడు నరసాపురం వెళ్తావు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు నా బాకీ తీరుస్తావు?
అదేనండి, నరసాపురం వెళ్ళటం రావటం మీ బాకీ ఇచ్చేయటం.
మళ్ళీ నరసాపురం అంటే ఏంటయ్యా? నా బాకీ సంగతి తెలుసమంటుంటే
గట్టిగా అరవకండి బాబు, సూర్యం గారు వింటారు, నా పరువు పోద్ది.
నీ పరువు పోదు నాకేంటి, ముందు నా బాకీ సంగతి తెలుసు.
ఏమండి మీకు దండం పెడతాను, గట్టిగా అరవకండి, చచ్చి మీ కడుపును పుడతాను.
హలో, నేను వేసక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాను, నువ్వు చచ్చినా నా కడుపున పుట్టలేవు, ముందు నా డబ్బులు కక్కు.
ఏమండి బొంబాయి సినిమా చూసారంటే చాలా బాగుందటండి.
నువ్వు బాకీ తీరిస్తే బొంబాయి కాదు కలకత్తా కూడా చూసొస్తా.
చా, కడపలో బాంబెట్టి ఆరుగురు లేపేశారండి.
అరే నేను బాకీ అంటుంటే నువ్వు బాంబులు అంటే నాకు అర్థం కాదు.
ఈ చొక్కా చాలా బాగుంది, ఎలా ఇచ్చారండి?
ఆ కొల్చి
నేను తూకం వేసి ఇచ్చారనుకున్నానండి.
ఏ వేళ కొలం ఉందా? నేను డబ్బులు అడుగుతుంటే నువ్వు ఏంటంటే మాట్లాడుతుంది నాకు అర్థం కాదు.
ఏంటండి ఏంటి కాళ్ళు పట్టుకుంటారేంటండి?
మరి ఆ కొట్టగా నువ్వు బాకీ తీర్చకపోతే చీరేస్తా.
ఏంటి కాళ్ళు పట్టుకుంటారంటే కొడతారండి? చేయండి. మీకు నేను ఎంత ఇవ్వాలండి?
ఆ అసలు పాతిక వడ్డీ పది, టోటల్ గా ముప్పై ఐదు వేలు.
బాకీ నిమిత్తం మా నాన్న డాక్యుమెంట్స్ రాసుకున్నామండి.
డాక్యుమెంట్ ఏంటి? నోటి మాట చాలు కదా, మళ్ళీ డాక్యుమెంట్ అనేది నాకు అర్థం కాదు.
పోనీ తమరు ఇచ్చినట్టుగానే నేను ఉచ్చుకున్నట్టుగానే ఫిట్నెస్ ఏమైనా ఉందండి?
లేవు.
నిన్ను ఎక్కడ చూసినట్లేదు. ఎవడరా నువ్వు?
ఎవరిని?
నిన్నేరా, ఎవడరా నువ్వు అంటున్నాను.
నేను ఎవరా?
అవునరా, who are you?
అమ్మ నాయనో, ఈ రూట్ లో వస్తున్నట్రా బాబోయ్, కొంప తీసి నా బాకీ ఎగ్గొట్టేస్తావా ఏంటి?
బాకీయా? బాకీ ఏంట్రా?
అమ్మో నాగేశ్వరరావు, నువ్వు నన్ను దెబ్బేసేయకురా బాబోయ్. అది మా ఆవిడ కట్నంగా తెచ్చుకున్న డబ్బురా, ఇప్పుడు ఆ డబ్బు తీసుకెళ్ళకపోతే అది నాకు విడాకులు ఇచ్చేస్తుంది.
ఇస్తే తీసుకోరా. నాకేంటి నాకేంటి అన్నాను? ఇస్తే తీసుకో. నాకేంటి నాకేంటి?
గట్టిగా అరవకు, లోపల బాసున్నాడు.
బాసుంటే నాకేంటి? ఉంటే నాకేంటి? ఉంటే నాకేంటి? ఉంటే నాకేంటి? నేను ఇలాగ మాట్లాడతాను.
అచ్చరా, అల్లుడా మజాకా సినిమా చూసావా?
ఒకసారి కాదురా, డజన్ సార్లు చూశాను. చూస్తే నీకేంటి, చూడకపోతే నీకేంటి?
నీ జుట్టు ఇంత నల్లగా నిగనిగలాడుతుంది, ఏం వాడతావు?
వెళ్ళగొడతావా? వెళ్ళగొడతావా నాతోటి? జుట్టుందా నాకు?
ఉన్నంత వరకు ఏం వాడతారు?
ఏంటి కాదు, ఎక్కువ వాడతాను. వాడితే నీకేంటి, వాడకపోతే నీకేంటి?
అంతే కదా మరి, మీ దగ్గర డబ్బు ఎక్కడ పోతుంది? మీ దగ్గర డబ్బు ఉంటే బ్యాంకులో ఉన్నట్టే కదా.
అది అల్లారా దానికి బాకీ ఎలా అడగాలి?
వినయంగా, ఎవరు వినకుండా పర్సనల్ గా చెవిలో అడగాలి.
కరెక్ట్. ఈసారి నుంచి అలా అడుక్కో.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి ఇక్కడ ఫోటోగ్రాఫరు?
నేనే. ఏ
నాలుగు పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టండి బాబు.
నీకు పాస్పోర్ట్ ఫోటోలు ఎందుకురా?
ఫారిన్ వెళ్ళడానికి.
ఫారెన్కా? దేనికి?
అడుక్కోవడానికి బాబు.
అడుక్కు తింటానికా? ఏం బాబు, తమరు అడుక్కు తింటానికి ఇండియా సరిపోవట్లేదా?
ఏమి ఇండియా అండి బాబు, ఇక్కడ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, పైగా బోల్డ్ అంత కాంపిటీషన్. అందుకని ఏ దుబాయ్ పోయి ఏ సద్దాం హుసేనో దావూద్ ఇబ్రహీం పట్టుకుని ముచ్చెత్తుకుని నాలుగు డాలర్లు సంపాదించామనుకోండి, హాయిగా ఇండియా వచ్చి సెటిల్ అయిపోవచ్చు.
అస్సలు నీ దగ్గర ఫ్లైట్ టికెట్కి డబ్బులు ఉన్నాయంటరా?
<laughs> టికెట్ డబ్బులు ఎందుకండి బాబు, ఎయిర్పోర్ట్లో అడుక్కుంటాం. ఒకటి అరవై తక్కువ ఎందుకండి, ఫ్లైట్లో అడుక్కుంటాం.
ఓరి నీ అబ్బా, ఫ్లైట్లో అడుక్కుంటావా?
యా, బస్సులోను రైల్లోను అడుక్కుంటాం చూడండి, ఆ టైప్లో అడుక్కుంటాం అండి. టైం లేదు, అర్జెంట్ ఫోటోలు తీయండి. అవతల మినిస్టర్ గారికి వెళ్ళాలి.
మినిస్టర్ గారింటికా? ఎందుకురా?
అడుక్కోవడానికి బాబు.
నీ లెవెల్కి మినిస్టర్లు, పాస్పోర్ట్లు, ఫారెన్లు, ఫ్లైట్లు చెప్పు తీసు.
ఏ mister, give respect and take respect. మేము ఫోటోలు ఫ్రీగా తేమట్లే.
అయితే డబ్బులు ఇస్తారా బాబు?
కాదు, పుణ్యం ఇస్తాను.
పుణ్యమా?
యా, ఫోటోలు తీసుకో, పుణ్యం చేసుకో.
పుణ్యమేం కర్మరా, చెయ్యే చేసుకుంటా చెయ్యే చేసుకుంటా.
అమ్ము అయ్యో బాబు.
సొమ్ము ఒళ్ళు పొడిచి నరుకుతారే నరుకు. నీకు ఫ్రీ పాస్. ఇంకొకసారి ఈ ఏరియాకి వచ్చావంటే నరికి పోగులు పెడతా.
ఏంటే మైసూర్ జాక్సన్, పొద్దున్నే ముస్టడి తగులుకున్నావేంటి?
ఆహా, ఏం లేదు, ఆ ముష్టి మీదకి ఫ్రీగా పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టాలంట. రా కూర్చో.
కూర్చోడానికి కూడు తినడానికి రాలేదు. నాకు నాకు పడేసి వెళ్ళిపోతాను.
ఏంటి ఫోటోనా?
ఫోటో ఏంటి? ఫోటో ఏంటి? నా బాకీ
ఇస్తాలేవయ్యా, కాస్త ఓపిక పట్టు.
ఎన్నాళ్ళు డబ్బు పెట్టాలండి? రెండు సంవత్సరాలు అయింది. నేనేమన్నా నా సొంత డబ్బు ఇచ్చానా? అతను రాంబాబు దగ్గర తీసుకుని నీకు ఇచ్చాను.
మీరేమన్నా ఊరికి ఇచ్చారటండి, అక్కడ రెండు రూపాయలు వడ్డీ తీసుకుని ఇక్కడ పది రూపాయలు వడ్డీకి ఇచ్చారు.
ఎవరు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు తెలుసా? ఎంతలో ఉండాలి అంతలో ఉండు. నా డబ్బులు నాకు ఇచ్చేయి.
అన్నట్టు మీరు ఇవాటి పేపర్ చదివారా?
ఏంటి?
ఒక గజేతగాడు నీళ్లలో మునిగి గంట తర్వాత తేలాడంట.
ఆహా, మా తాత ఆరు సంవత్సరాలైంది గోదావరిలో మునిగి, ఇంతవరకు తేల్లా. తొక్కలో నువ్వు సాపి నా క్యాష్ కొట్టే.
ఇదిగో గట్టిగా అరవబోకవయ్యా, లోపల కస్టమర్స్ ఉన్నారు.
ఉంటే ఉంటే నాకండి నాకంటే ఎంత వేలండి?
ఎంత వాలి?
పదివేలు అసలు, అరవై వేలు వడ్డీ, టోటల్గా డెబ్బై వేలు.
సరే, ఆ నోటు తీసుకురా, ఇచ్చేస్తాను.
ఏ నోటు? మనం నోటు రాసుకోలేదు కదా.
ఓహో, అయితే నువ్వు నాకు ఇచ్చినట్టు నేను నీ దగ్గర తీసుకున్నట్టు నలుగురు చూసుంటారు కదా, అలా తీసుకురా, వాళ్ళ సంవత్సరంలో ఇచ్చేస్తాను.
ఎవరు చూశారు? ఎవరు ఎవరు చూడలేదు కదా.
ఓహో, ఎవరు చూడలేదు, నోట్లేదు. ఎవడరా నువ్వు?
అయ్యి బాబోయ్, ఊరి నా మైసూరు జాక్సన్, నా రూట్లో వచ్చి నన్నే దెబ్బ కొట్టకరా.
అదిగో మళ్ళీ భాష అంటావు. అసలు ఎవడు అసలు? నీ ఫేస్ ఎప్పుడు చూసాను అసలు? ఇక్కడికి ఎందుకు వచ్చేస్తావు?
ఏ బాబాయ్, ఏంటండి ఏంటండి ఈ జుట్టు అంటే ఇంత పొడుగ్గా ఉంది, ఏం ఆయిల్ పడతారండి?
నీకు చీ గొడవ ఏంటి అసలు? అసలు అంటే అసలు
అయ్యి బాబోయ్. ఏమండి, మీకు ఈ ఫోటో స్టూడియో కాకుండా చెవిలో గుబులు తీసే వ్యాపారం కూడా ఉంది ఏంటండి?
అంటే నా పోజ్ చూస్తుంటే నీకు చెవులో గుబిలు తీసేవాళ్ళ కనపడుతున్నానంట. ఈ బ్యాగ్ ఏంటనుకుంటున్నావు? Cash bag imported.
అలాగేనండి. ఏంటంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయండి? బ్యాంక్ లో ఉన్నట్టేనండి, అంతే.
అది అది అలా రా దానికి.
అలాగేనండి, వినయంగా.
బాకీ ఎలా అడగాలి?
అలాగేనండి. నోట్ లేదు, డాక్యుమెంట్ లేదు, ఉందో అసలు.